తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నూరవ అధ్యాయము వందవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన స్తుతి అర్పణ కీర్తన, దేవునికి స్తుతులు చెల్లించే కీర్తన. అదే సమయంలో లోకంలో ఉన్న మానవులందరికీ దేవుని గురించి, ఆయన గొప్పతనాన్ని గురించి తెలియచేసే కీర్తన. అది తెలుసుకున్న వాళ్ళందరూ కూడా దేవునికి ఏ విధంగా తమను తాము సమర్పణ చేసుకోవాలన్న సంగతిని గురించి వివరించే కీర్తన. ఇక్కడ చెప్పేటప్పుడు ఎవరి కోసం ఈ కీర్తన రాశారు అన్న సంగతిని గురించి మరి అక్కడ మొదటి వచనంలోనే ఆయన చెప్తున్నాడు, సమస్త దేశములారా. నలభై తొమ్మిదో కీర్తన చదివినప్పుడు కూడా ఇదే మాటనైతే కనుక అక్కడ వర్తిస్తాడు. అందరూ కూడా సర్వలోకము కూడా అయితే కనుక దేవుణ్ణి స్తుతించాలన్న ఉద్దేశంతో అక్కడ రాసినప్పుడైతే కనుక కీర్తనకారుడు ఆ నలభై తొమ్మిదో కీర్తన కూడా ఏమంటున్నాడు ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. సర్వజనులారా ఆలకించండి. ఇది ఏదో ఒక ప్రాంతానికో, ఏదో ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో, ఒక దేశానికో సంబంధించిన వచనం కాదు ఇది. లోకంలో ఎంతోమంది దేవుళ్ళుగా దేవతలుగా కొనియాడబడేవారు ఉన్నారు. వారిని బట్టి అయితే కనుక లోకంలో అయితే కనుక వారి వారి ధర్మాన్ని బట్టో లేకపోతే కనుక వారు నేర్చుకున్న జ్ఞానాన్ని బట్టో చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్పేదంతా కూడా ఇది ఒక ప్రాంతానికో లేదా ఒక కొన్ని కొన్ని పరిమితికి లోబడి కొంతమంది జనాంగానికి మాత్రమే అది అర్థమయ్యేటట్టుగా లేకపోతే పనికి వచ్చేటట్టుగా ఉంటుంది తప్ప సర్వమానవాళికి చెప్పాలనుకున్నప్పుడు లోకంలో ఉన్న సర్వమానవాళి కూడా ఒకరు కనుక ఈ మాటను ఆలకించాలని కనుక మనం అనుకునేటట్టయితే ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి పరలోకమందున దేవుని గురించి చెప్పబడిన మాటే అని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి.
ఈ మాట చదువుతున్నప్పుడైతే కన్నాడు సర్వదేశములారా. ఇక నలభై తొమ్మిది కీర్తనల దగ్గరకు వస్తే కనుక సర్వజనులారా ఆలకించండి. ఈ సర్వజనులు అనుకున్నప్పుడు ఎవరెవరు ఉంటారనుకున్నప్పుడు అక్కడ చెప్తున్నాడు, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవి యొగ్గండి. ఆ రోజు సువార్త చెప్పడం అనుకున్నప్పుడు కోరహు కుమారులు దేవుని సన్నిధిలో దేవుని దగ్గర యాజకత్వం చేసే కుటుంబం వారైతే కనుక చెప్తున్న మాట, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు పక్షపాతము లేనివాడు దేవుడు, ఏ ఒక్కరికో పరిమితమైన వాడు దేవుడు కాదు. కేవలం మనకి వెలుగివ్వటానికి దేవుడు నియమించిన జ్యోతులు అనుకున్నప్పుడు ఆకాశంలో ఉన్న సూర్య చంద్ర నక్షత్రాదులు చూసినప్పుడు అవి ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా ఒక్కటే ఉంటారు. సూర్యుడే ప్రపంచానికి అంతటికి ఒక్కడుగా ఉన్నాడు, చంద్రుడే ప్రపంచానికి అంతటికి ఒక్కడుగా ఉన్నప్పుడు మరి యావత్తు ఈ సూర్యుడిని చంద్రుడిని ఈ విశ్వం అంతటి కలుగజేసిన దేవుళ్ళు ఎంతమంది ఉంటారు? ఇదే మాటనైతే కనుక కీర్తనాకారుడు చెప్తున్నాడు. అందరికీ మాత్రం ఈ విషయం అర్థం కావాలి. మనలందరినీ పుట్టించిన వారు ఒక్కరే కదా, యావత్తు ఈ సృష్టి అంతటిని కలుగు చేసిన వారు ఒక్కరే కదా. యావత్తు సృష్టి అంతటిని కలుగు చేసిన దేవునికి మీరు నమస్కారం చేయండి. మన ప్రకటన గ్రంథం దగ్గర చదువుతున్నప్పుడు కూడా పద్నాలుగు అధ్యాయం దగ్గరకు వస్తే ఆకాశమందలి దేవదూత, ఆకాశ మధ్యమును ఎగురుతున్న దేవదూత కూడా చెప్తుంది, ఆకాశమును భూమిని సముద్రమును అందులో ఉన్న సమస్త జీవరాశులను సృష్టించిన దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడై ఉన్న దేవునికి మీరందరూ కూడా సాగిలపడండి. ఆ ఒక్కడై ఉన్న దేవుని అయితే కనుక మీరందరూ కూడా అయితే కనుక జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఆయనే మనలను పుట్టించింది కదా. ఈరోజు మనం చదివిన వాక్య భాగం దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ఆ వాక్య భాగం ఒకసారి చదువుతున్నాను చూడండి. ఆయనే మూడో వచనం, ఆయనే దేవుడని తెలుసుకునడి, ఆయనే మనలను పుట్టించాను, మనము ఆయన వారము. దేవుడు అనే మాట దగ్గరకు వస్తే కదా అధికారి అని మీరు అనుకోండి. సపోజ్ అధికారము కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు, ఈ సృష్టి అంతటిని సృష్టించిన వాడికే అధికారం ఉంటుంది. ఈ సృష్టి అంతటిని కలుగు చేసిన దేవుడే ఒక విధంగా మనకు ఒకటి అధికారి అని మనం అనుకునేటట్టయితే ఆయన ముందు మనం ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఆయనే దేవుడని తెలుసుకోండి. పది మంది కలిసి సృష్టిని సృష్టించలేదు. పది మంది కలిసి అయితే కనుక మనల్ని అయితే కనుక లోకంలోకి అయితే కనుక మనల్ని పంపలేదు. ఆ ఒక్కడై ఉన్న దేవుడు ఎవరైతే మన ఒంట్లో ఊపిరి పోస్తాడో, ఎవరైతే ఈ శరీరాన్ని అయితే కనుక మనకి అవయములుగా నిర్మించి మన చేతికి ఇచ్చాడో, ఎవరైతే కనుక మనకి జీవితకాలాన్ని అయితే కనుక అనుగ్రహించాడో, ఎవరైతే ఈ ముగిసిన తర్వాత ఈ జీవిత యాత్ర ముగిసిన తర్వాత మళ్ళా తిరిగి తన దగ్గరికి తీసుకునే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయననే మీరైతే కనుక దేవుడు అని తెలుసుకోరండి. ఆయనే మనలను సృష్టించాడు. పలికేటప్పుడు ఆయన ఎలా ఉంచండి, ఆయనే మనలను పుట్టించాను అన్నప్పుడు పుట్టినోటు కింద వన్నని వేసి కింద ఏముంది చూడండి, మనలను మనమే సృష్టించుకొనలేదు. ఎవరైతే కనుక నేను దేవుని గురించి పట్టించుకోను, సృష్టికర్త అయిన దేవుని ముందు సాగిల పడను అని ఎవరైనా అనుకున్నారు అనుకుంటే కనుక వారికి అందరికీ చెప్తున్నమాట. ఎందుచేత నిన్ను కన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, నిన్ను రూపించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, నీ ఒంట్లో ఊపిరి పోసిన దేవుడు ఉన్నాడు. నేను ఎవరికి లోబడను అనుకునే మాట మనం ఎలా పలకగలం? ఆ పరలోకముందున్న దేవుడు మనల్ని అయితే కనుక ఈ సృష్టిలోనికి ఒక విధంగా చూస్తే కనుక తాను చేసిన యావత్తు సృష్టి మీద అధికారిగా ఉండటం కోసం మనల్ని ఇక్కడ పంపిస్తే ఆయన పోలిక చొప్పున ఈరోజు మనమైతే కనుక ఆయన సన్నిధికి కూడా వెళ్ళలేని దుస్థితిలో ఉంటున్నారు. చాలామంది అయితే కనుక ఈరోజు దేవుణ్ణి అయితే కనుక నిర్లక్ష్యం చేసే వాళ్ళు ఉంటున్నారు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నిన్ను కలగచేసిన వాడు, నిన్ను సృష్టించిన దేవునికి నువ్వు లోబడకపోతే ఆయన సన్నిధికి వెళ్ళటానికి నువ్వైతే కనుక ఏదో తటపటాయిస్తున్నట్టుగానో ఏదో నిర్లక్ష్యం చేస్తున్నట్టుగానో దేవుని మాటను తృణీకరించే పరిస్థితి వస్తుందనుకుంటే ఏంటి నీ ఉద్దేశం? నువ్వెవరవో తెలుసా? ఎవరు నిన్ను సృష్టించారో? కావాలనుకుంటే కనుక నిన్ను ఎవరు ఈ లోకం నుంచి తప్పించగలరన్న సంగతి నీకు తెలుసా? నీ ఒంట్లో ఉన్న ఊపిరిని తీసేయగలిగే శక్తి కలిగిన దేవుడు ఉన్నాడు, మర్చిపోవద్దు. ఆయన తలుచుకుంటే కనుక నువ్వు అహంభావంగా మాట్లాడినా, గర్వంగా మాట్లాడినా, దేవుడంటే లెక్కలేని తనంతో నేను ఉండాలనుకున్నా ఒక్క క్షణము ఎంతసేపు అవకాశం ఇచ్చినంతసేపు ఒకళ్ళు కనుక ఆయన ఓపిక పట్టి చూస్తాడు. ఇక నీ వలన ప్రయోజనం లేదనుకుంటే ఆ మొక్కను నరికి ఏం చేయమంటాడట? అది ఫలమియ్యనప్పుడు ఎందుకు తీసి అవతల పడేయండి అన్నాడు ఆయన. యేసు ప్రభు వారు అయితే కనుక ఆ మాటకే ఇంకొక సంవత్సరం గడువు ఇవ్వండి, ఈలోపు ఏమైనా మారుతాడేమో, ఈలోపు చెప్పవలసిందంతా చెప్తాను, తన్నైతే కనుక జ్ఞానవంతుడిగా మారుస్తాను, వివేకం కలిగిన వాడిగా తయారు చేస్తాను, అతనికి ఆలోచన పుట్టిస్తాను. నేను ఎవరన్నా ఆలోచన పుట్టించేంత వరకు అతను కొద్దిసేపు అయితే కనుక బ్రతకటానికి అవకాశం ఇవ్వని యేసు ప్రభు వారు అయితే కనుక వేడుకున్నారట. దేవుడైతే కనుక చెప్తున్నాడు, తీసేయండి, ఎందుకు ఫలం లేని వారికి లోకంలో ఉండటం అవసరమా? ఎందుచేత ఈ లోకానికి వాళ్ళు వచ్చారన్న సంగతిని మరిచి ఏదో తోటలో చెట్లు నాటినప్పుడు అన్ని చెట్లు కూడా ఫలమివ్వండి, కొన్ని అయితే కనుక పనికి మాలిన దానిగా మారిపోతాయి. అది మనం ఊడ్చే ఒకవేళ నారు దగ్గరకు వచ్చినప్పుడు కూడా, వేసే చెట్ల దగ్గరికి వచ్చినప్పుడు, అది కొబ్బరి చెట్లు కూడా వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలు అయితే కనుక కుక్కమూతి పిందులు అనుకుని చెప్పి చిన్న చిన్నగా పనికిరావు, తినటానికి ఏమీ ప్రయోజనం లేనివైతే కనుక పడినప్పుడు ఎందుకు ఇంకా అది ఉంచటం వల్ల అవసరం లేదు కదా, తీసేయండి. ఇలాంటి వాళ్ళు మనుషుల్లో కూడా ఉన్నారు. దేవుడు అంటే భయం లేని వారు, దేవుని చేత తాము సృష్టించబడ్డామన్న సంగతి తెలిసి కూడా సరైన విధంగా ఆయనకైతే గౌరవ మర్యాదలు ఇయ్యలేని వారు, ఆయన కీర్తించటానికి స్తుతించటానికి కూడా ముందుకు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికైతే మాత్రం యేసు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో గొడ్డలి చెట్ల వేరునే రెడీగా కూర్చుంది, ఎప్పుడు వేటు పడిపోద్దో తెలియదు. ఈరోజు మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారి మీద వేటు ఎప్పుడు పడిపోద్దో తెలియదండి. అవకాశం ఇచ్చినప్పుడు కూడా ఒకరి కనుక హృదయాన్ని కఠినపరుచుకొని దేవుడంటే లక్ష్యము చేయకుండా ఎవరైతే ఉంటారో వారికి గొడ్డలి రెడీగా ఉందని మాత్రం మర్చిపోవద్దు. ఇది మాట్లాడేటప్పుడైతే కనుక అదే చెప్తున్నాడు చూడండి. మన పాఠ్యాంశం దగ్గరికి వస్తే, సమస్త దేశములారా దేవునికి ఉత్సాహధ్వని చేయండి. ఎందుచేత?
నిన్ను నన్ను కలగచేసిన దేవుణ్ణి చూడటానికి మనం వెళుతున్నాం. ఆ రోజు ఇశ్రాయేలీ ప్రజలు నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం చదువుతున్నప్పుడు ఇశ్రాయేలీ ప్రజలు తొలిసారిగా దేవుణ్ణి చూడడానికైతే కనుక ఆ రోజు దేవుడు వారందరినీ కూడా సిద్ధపరిచాడు. మోషే అహరోనులకి చెప్పాడు, నేనైతే మిమ్మల్ని చూడడానికి రాబోతున్నాను, ఆ సీనాయి పర్వతం మీదకి దిగబోతున్నాను, నన్ను అందరూ చూసేటట్టుగా అయితే కనుక మీ వాళ్ళందరినీ సిద్ధపరచమన్నప్పుడు అందరూ కూడా అయితే కనుక ఆసక్తిగా చూశారట. అన్నట్టుగానే దేవుడు ఆ రోజైతే కనుక ఉరుములతో మెరుపులతో భీకరమైన శబ్దాలతో గాఢాంధకారం కమ్మి ఉండగా అయితే కనుక ఆయన అగ్ని రూపంలో దిగొచ్చాడట. తట్టుకోలేకపోయారు, చూడడానికి భయమేసేస్తున్నట్టు ఒక్కసారిగా వాళ్ళందరికీ కూడా. ఆ దేవుని యొక్క మహత్త అక్కడ దిగినందుకే వాళ్ళంత కంగారు పడిపోయారు. ఏ రూపాన్ని వాళ్ళు చూడలేదు, అక్కడ రూపంతో కనపడలేదు, కానీ దహించు అగ్ని రూపంలో వెలుగు రూపంలో అయితే కనుక ఆయన కనపడ్డాడు. ఒక్కసారి గుండెలు బేజారెక్కిపోయినాయట, పారిపోయారట అక్కడి నుంచి, ఆ కొండ చుట్టూ నుంచి పారిపోయి మేము తట్టుకోలేము కదా అన్నారట. అందుకనే నేను వస్తే కనుక చూడడానికి మీకు అవకాశం ఉండదు, తట్టుకోలేరు. అందుచేతనే నా తరపున నేనేదైతే చెప్పానో అది చెప్పడం కోసం మీ దగ్గరికి అయితే మోషేను పంపించాను అన్నాడు ఆయన. యెహోషువను పంపించాను అన్నాడు. తర్వాత దావీదును పంపించాడు, సొలొమోను పంపించాడు, సంసోను పంపించాడు. ఆయా పరిస్థితులు అయితే కనుక అవసరానికి తగినట్టుగా ఆయా కాలమాన పరిస్థితులను బట్టి అయితే కనుక ఆయా ప్రవక్తలని వ్యక్తులను అయితే కనుక దేవుడు పంపించి దేవునికి చిత్తం ఏంటో ప్రజలందరికీ తెలియపరచాలని కోరుకున్నాడు. ఎందుకంటే స్వయంగా దేవుడే వస్తే కనుక చూడగలిగేంత శక్తి మన దగ్గర లేదు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు మన వైపు కనుక చూస్తే కనుక తట్టుకునేది కాదు. సీనాయి పర్వతం అంతా కూడా అగ్ని ధూమంతో నిండిపోయిందట. పెద్ద పెద్ద మంటలు అయితే కనుక వచ్చేసినవి కదా. ఆ పంట పర్వతం ఇప్పటికీ కూడా సౌదీ అరేబియా అనే దేశంలో అయితే కనుక ఆ పర్వతం ఉందండి, సీనాయి పర్వతం. ఆ పర్వతం అంతా చుట్టుపక్కలంతా కూడా ఇప్పటికీ మాడిపోయింది. మనం వెళ్ళినప్పుడైతే కనుక మేము చూడడానికి వెళ్ళినప్పుడు దాంట్లో ఉన్న పర్వతం యొక్క మొక్కల్ని మాడిపోతుంది. బాగా నిప్పుతో కాలిస్తే కనుక రాయి కూడా కొన్నాళ్ళకి ఏమైపోద్ది, ఆ వేడికైతే కనుక కొంచెం పొడి పొడిగా మారిపోద్దండి, నల్లగా అయిపోయింది. నల్లగా అయిపోతే పట్టుకొచ్చి చూపిస్తున్నారు, ఇదిగో. సో ఇక్కడ మాట్లాడేటప్పుడు దేవుడు ఆ రోజు అంతగా దిగినప్పుడు తట్టుకోలేకపోయారు. కాబట్టి ఆ దేవుణ్ణి చూడడం అనే మాటకు వస్తే కనుక మనకు అర్థమయ్యే భాషలో మనం చూడగలిగే శక్తి కలిగినట్టుగా ఆయన రూపంలో అయితే కనుక ఆయన పోలిక చొప్పున ప్రభుని యేసుక్రీస్తు వారిని అయితే కనుక ఈ లోకానికి పంపించాడు. అందుకని అన్నాడు యేసు ప్రభువారు, నన్ను చూస్తే మీరు ఆ తండ్రిని చూచినట్లే. డైరెక్ట్గా దేవుడు దిగొస్తే తట్టుకునేంత శక్తి మీకు లేదు. డైరెక్ట్గా దేవుడు దిగొస్తే కనుక తట్టుకునే శక్తి లేదు. అందుకని నన్ను మానవ రూపంలోకి మార్చి ఒక మనిషిగా మీ ముందుకు వచ్చితే కనుక మీకు భయం లేకుండా ఉంచడం కోసం అంత శక్తివంతుడైన ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా పరలోకముందున దేవుని కుడిపార్శ్వమున కూర్చుండగలిగిన వాడు, సమస్త దేవదూతలతో అయితే కనుక ఆయన సపర్యలు చేయించుకోగలిగిన శక్తి కలిగిన వాడు ఈ లోకానికి అయితే కనుక యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన వచ్చి దేవుడంటే ఏంటో మరొకసారి ప్రపంచానికి అంతటికీ తెలియపరిచారు. తరాలు గడిచేటప్పటికల్లా మర్చిపోతూ ఉంటారు కదండి. మోషే కాలంలో దేవుడు దర్శనమిస్తే కనుక కొన్నాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. రెండవ తరం వచ్చినప్పుడు వాళ్ళు చూడలేదు కనుక ఒక యాభై సంవత్సరాలు గడిచేటప్పటికి వాళ్ళందరూ కూడా దేవుణ్ణి మర్చిపోయారు.
ఈరోజు వరకు వచ్చేప్పుడు కూడా మనకు కూడా అంతే. మనము కూడా ఏదైనా అద్భుతం జరిగినప్పుడు, మన బ్రతుకులో ఏదైనా ఆశ్చర్య కార్యములు జరిగినప్పుడు, దేవుని వల్ల మనం మేలు పొందినప్పుడు కొన్నాళ్ళు జాగ్రత్తగా వినయపూర్వకంగా దేవునికి మనం నమస్కరించే వాళ్ళంగా ఉంటాం. మళ్ళీ నాలుగు రోజులు పోయేటప్పటికల్లా దేవుడు మనకి చేసిన మేలును మర్చిపోగానే మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటాం. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుణ్ణి మనం అయితే కనుక జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే మీరు ఎల్లప్పుడూ కూడా అయితే కనుక దేవుని సన్నిధిని దర్శించండి. మీరు దేవుని దగ్గరికి రండి. ఎందుకంటే దేవుణ్ణి చూడటం మనకి ఉల్లాసంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. నేను దేవుని సన్నిధికి వెళుతున్నాను అనుకుంటే కనుక ఈరోజు దేవుణ్ణి నేను దర్శించబోతున్నాను కదా, ఆయన వల్ల జరిగే అద్భుతమైన కార్యములన్నింటిని కూడా నేను చూడబోతున్నాను కదా, ఆయన చెప్పే విలువైన మాటలు నేను ఆలకించబోతున్నాను కదా, నా మనసులో ఉన్న వేదన బాధ అంతా కూడా ఆ దేవునికి విన్నవించుకునే అవకాశం కలిగింది కదా. ఆయన చేసిన మేలుని బట్టి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించడానికి, ఆయనకి కీర్తనలు పాడడానికి అవకాశం కలిగిందన్న సంతోషంతో మనం దేవుని సన్నిధికి వెళ్ళాలట. ఎందుకంటే ఆయనే నన్ను సృష్టించినవాడు, నన్ను పుట్టించినవాడు ఆయన, నా ఒంట్లో ఊపిరి పోసినవాడు ఆయన. ఈరోజు నా బ్రతుకులో అనుక్షణము కూడా నాకు కావలసిన క్షేమాన్ని, భద్రతను దయచేసేవాడు ఆయన. నా మనసులో పుట్టిన కోరిక, నాకున్న ఆశలు, లోకపరంగా నేను నెరవేర్చవలసిన కార్యక్రమాలు, నాకున్న బాధ్యతలు, ధర్మాలు, వీటన్నిటిలో కూడా అడుగడుగునా నాకు సహాయం చేస్తున్నదే ఆయన కదా. లోకంలో మనుషులు అనుకున్న వాళ్ళు నన్ను పట్టించుకునకపోయినప్పుడు కూడా ఆ దేవుడు అనుక్షణము కూడా నాకు తోడుగా ఉన్నాడన్న సంగతిని గుర్తెరిగి, దేవుడైతే కనుక మనకు అనుగ్రహించిన క్షేమాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం కోసం మనమైతే కనుక ఆ దేవుని సన్నిధికి వెళ్ళటం. ఈ కీర్తన అదే అని అందుకోసమే ఆ ఉద్దేశంతో రాశాడు. ఇది అందరికీ సంబంధించింది, ఏ ఒక్కరికో మాత్రం పరిమితమైనది కాదు. ఇది కొద్దిమందికి మాత్రం అన్నట్టుగా లోకంలో కొన్ని కొన్ని విషయాల దగ్గరికి వచ్చినప్పుడు దైవం పేరుతో కూడా చివరికి ఎన్నో విభేదాలు కలిగించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ప్రపంచంలోని వారందరినీ కలుగ చేసింది ఒక్కడే. ప్రపంచంలో వారు ఏ దేశస్తులు అనుకున్నా, ఇక్కడ మన దేశం దగ్గరికి వస్తే కనుక ఏ మతస్థులు అనుకున్నా, లేకపోతే కనుక ఏ కులస్తులు అనుకున్నా, ఏ ప్రాంతం వారైనా కొట్టు చావటం వల్ల ఉపయోగం లేదండి. మనందరినీ కన్న తండ్రి దేవుడు. ఆ తండ్రిని బట్టే మనమందరము కూడా ఒక కుటుంబంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. నన్ను బట్టి మీరందరూ కూడా కుటుంబీకులు, నన్ను బట్టి మీరందరూ కూడా నా పిల్లలు, కాబట్టి మీరందరూ కూడా నా సహోదరులు. మీరు చుట్టాలో బంధువులు కాదు, మీరు మీరందరూ కూడా దేవుని నామాన్ని బట్టి. ఎందుకంటే మనమందరం ఒకే రూపురేఖలతో ఉన్నాం, మనమందరము కూడా ఒకే అవయవాలతో ఉన్నాం, ఒకే నిర్మాణం కలిగి ఉన్నాం, చివరికి ఒకే విధంగా మనం జీవిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒక్కడే కనుక మిమ్మల్ని అందరినీ సృష్టించిన ఆ ఒక్కడైన దేవుని చెంతకు మీరందరూ కూడా సంతోషంగా చేరుకోండి అని చెప్పటం. మీరందరూ కూడా సంతోషంగా ఆయన సన్నిధికి వెళ్ళి మీరైతే కనుక ఆయన ఆరాధించండి, ఆయన చేసిన మేలును బట్టి. అసలు నీ లోకంలోకి పంపటమే నాకు ఒక అదృష్టం కదా. నా ఒంట్లో ఊపిరి పోసి నాకు ఈ అవయవ నిర్మాణం చేసి నాకంటూ ఒక రూపాన్ని కలిగించిన దేవునికి నేను ఏమి ఇవ్వగలను? ఈ రోజు వరకు నన్ను కాచి కాపాడుతున్న దేవునికి నేను ఏం చెల్లించగలను? ఒకవేళ కనుక ఈ లోకయాత్ర ముగిసింది అనుకుంటే కనుక మరలా నన్నైతే కనుక తన సన్నిధికి చేర్చుకునే దేవునికి నేనేమి ఇవ్వగలను?
ఇవన్నిటిని గుర్తుపెట్టుకునే మన దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించాలట. ఈరోజు ఆదివారం కదా అన్న ఉద్దేశంతో, ఈరోజు దేవుని పరిశుద్ధ దినము, పునరుద్ధాన దినం అన్న ఉద్దేశంతో చాలామంది ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి. అంత వెళుతున్నారు, అందరూ కూడా వెళ్ళే పరిస్థితే. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం మనసుని ఇది పెట్టుకోండి, నేను ఎందుకు వెళుతున్నానో తెలుసా దేవుని సన్నిధికి, నేను వెళ్ళటంలో ఉద్దేశం ఏంటి అనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు చూడండి రెండో వచనం, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మీరు వెళ్ళేటప్పుడు ఏడుపు మొహం పెట్టుకుని కాదు, బలవంతంగా కాదు, తప్పదనుకుని కాదు, ఏదో కంగారు కంగారుగా వెళ్ళి ఏదో అక్కడ కూర్చుని ముక్కుతో ములుగుతో నాలుగు నిమిషాలు గడిపి వచ్చేట కోసం కాదు. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడైతే కనుక మీరు ఉత్సాహగానము చేయుతూ ఆయన సన్నిధికి రండి. అక్కడికి వెళ్ళి యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించాను, మనము ఆయన వారము, మనం ఆయన సొత్తు. అమ్మా నాన్న చూడటం కోసం చిన్నపిల్లలు ఎలాగైతే కనుక ఎదురు చూస్తారో, అమ్మా నాన్న చూడటం కోసం ఏ స్కూల్లోనో హాస్టల్లో చదువుకున్న పిల్లలు అమ్మా నాన్న చూడటం కోసం వచ్చారనుకోండి, ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి, ఎలా ఉంటుంది? ఆనందంగా తల్లిదండ్రులు చూడడానికి వస్తారు, ఎందుకంటే నన్ను కన్నవులు కదన్న ఉద్దేశంతో. ఈ మాత్రం జ్ఞానంతోనే చిన్నపిల్లలు అంత చక్కగా ప్రవర్తిస్తుంటే, మరి బుద్ధి వచ్చిన మనం మనం సృష్టించడానికి గల కారణం ఎవరో తెలుసుకున్న దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎంత సంతోషంతో వెళ్ళాలి. చెప్తున్నాడు అక్కడ ఆయన, ఆయనే మనల్ని పుట్టించాను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము కదా. ఆయన యొక్క చేతి కింద మనమున్నాం. ఈరోజు మనం పోషించబడుతున్నాం అనుకుంటే కారణం ఆయన. ఈరోజు ఒకళ్ళ నోట్లోకి మనం ముద్దొస్తుంది అనుకుంటే కేవలం దేవుడే. ఆ దేవుడే కనుక ఈ భూమికి కనుక ఆజ్ఞ ఇవ్వకపోతే, ఈ భూమి కనుక మనకు సరైన పంట ఇవ్వకపోతే కనుక కోట్ల రూపాయలు సంపాదించుకున్నవాడు కూడా చివరికి తిండి దక్కని పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కోట్లున్నంత మాత్రం చేత నోట్లోకి ముద్ద లేదండి. ఈరోజు నోట్లో మన ముద్ద వెళుతుంది అనుకుంటే కారణం దేవుడు మనల్ని ప్రేమించి మనమున్న ఈ నేలనైతే కనుక ఆయన ఆశీర్వదించి అది ఫలింప చేసేటట్టుగా ఆయన అయితే కనుక కృప చూపించాడు కనుక ఈరోజు మనం బ్రతుకుతున్నాం. ఆయనే మనం, ఆయన వల్లనే మనం ఉన్నాము కదా. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించండి, ఆయనను స్తుతించండి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. సృష్టి ప్రారంభం నుంచి నేటి వరకు కూడా ఇదే క్రమం. ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, ఒకటే మాట అండి, తమ్మును గురించి తాము తెలుసుకున్న ఏ ఒక్కరైనా కానీ, నేను ఎవరు అన్న సంగతిని, ఆ ప్రశ్నకి జవాబు దొరికిన ఏ ఒక్కరైనా కానీ తెలియకుండానే ఆ దేవాతి దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తారు. ముందు మనమంటే ఏంటనే సంగతి, నేను ఎవరును అన్న ఒక ప్రశ్నకి మీకు కనుక జవాబు దక్కితే, అసలు నేను ఎవరు, ఎందుకు వచ్చాను ఈ లోకంలో, ఏంటి జీవితం ఏంటి, నాకు తల్లి ఏంటి, నాకు తండ్రి ఏంటి, నా తోబుట్టులు ఏంటి, నాకు భర్త ఏంటి, ఒక భార్య, ఒక పిల్లలు, లేకపోతే తినటానికి తిండి, చేయటానికి ఒక పని, ఉండటానికి ఒక ఇల్లు, ఏంటో చుట్టూత జనము, ఇదంతా ఏంటి గొడవ.
ఎందుకు ఈ లోకంలోకి వచ్చాను, ఎందుకు ఈ లోకంలో అయితే కనుక ఇన్ని పాటలు పడుతున్నాను, మళ్ళీ ఏమీ తీరినట్టుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను కదా, అసలు ఏంటి జీవిత పరమార్థం అన్న సంగతి ఒక్కసారి ఆలోచించగలిగితే, మనిషికి జీవిత సత్యం తెలిస్తే తెలియకుండానే ఆ దేవుని మీద మనకి భక్తి కలుగుతుందండి. ఆ దేవుని మీద మనకు భయం కలుగుతుందండి. ఆయన ఎడల మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉంటాం. అందుకనే నువ్వంటే ఏంటో తెలుసుకోవాలనుకున్నా దేవుని సన్నిధికి వెళ్ళాలి. నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని గురించి తెలుసుకోవాలనుకున్నా నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆ నీ ఎడల ఆయన చేస్తున్న ఘనమైన కార్యక్రమాలు, నీకున్న అవసరతను బట్టో ఆపదను బట్టో తగిన సహాయం పొందుకోవాలనుకున్నా కానీ ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి ఉద్దేశంతో మనమందరము కూడా నేటి దినమంతా కూడా దేవుని యొక్క ఆలాపనతో ఆయన సన్నిధిలో గడపటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.